ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి అలాగే మరి మీడియం సైజులో ఉన్నటువంటి మరి కిలారి మరియు సీమ మిక్సింగ్ అయినటువంటి మరి సేద్యపు ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ వెనక భాగాలు అయితే మరి ఈ విధంగా కనిపించాయి. మరి మొదటిగా వీటి కలభాగాలు చూస్తున్నాం. మరి ఏనా మనమేనా? ఏం చెప్తున్నా కాడి రేటు? 78,000. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 78,000, 78,000 అని చెప్తున్నా. మరి పల విషయాలు మరి అన్ని కలిపానా? కలిపానా? మరి గిరాలు మంచిపోతానా? భరోసా బాగున్నాయా? సేద్యానికి అయితే గ్యారంటీ ఇస్తానంటావు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, సేద్యం పనులకు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారనా? కనకవీడు మండల్, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఏం బెదిరించే అవకాశం ఉంది ఎద్దులు? అవునవునా? మరి ఎంత అండి రేటు? 78 అంటే మరి ఫిక్స్ రేట్ 70 పైననే. మీ పేరు? శేఖర్. మీ నెంబర్ చెప్పండి. 63 05 64 67 లాస్ట్ 85. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీస్ ఉన్నారు మరి రైతులట. మరి మరొకసారి వీటి బ్యాక్ సైడ్ అయితే చూసేద్దాము వెనక భాగాలు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.